కూడా వారిది ఇప్పుడే ప్రారంభిస్తున్నారు. దయచేసి అందరూ వీక్షించండి. మహేష్ గారు కూడా వేదిక మీదకి రావాలి. మనకి పెన్ను, అలాగే శివకోటి రాసేది, ఇందాక శివుడు తిన్నారు కదా, అది క్యాలెండర్, అన్ని స్పెషల్ ఈ రోజు.
Okay sir, good, good.
మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ మీ
జై వాసవి, జై వాసవి.
వనితా షాపూర్ నగర్ అధ్యక్షులు వారి అల్లుడు, కొడుకు దీంట్లో భాగస్వామ్యం ఉన్నారు.
మరి ఈరోజు ఇంత పవిత్రమైన దినము. మన ఈ క్యాలెండర్ ఓపెన్ చేసుకున్నామంటే క్యాలెండర్లో 12 నెలలు ఉంటాయి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక సందర్భంగా పెళ్లిళ్ళకు కానీ రిసెప్షన్లు ఏది మీ ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి మంచి మంచి వస్తువులను, మంచి మంచి ఐటమ్స్ను తీసుకొని ఆనందపడతారని నేను ఆశిస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా నేను సమయాభావంగా నేను చెప్పలేకపోయినా, వైశ్యుల వ్యాపారం వైశ్యులకే పంచండి. ఆ ఒక్క నినాదాన్ని మనం మనసులో ఉంచుకోవాలా. మార్నింగ్ లేచి నుంచి రాత్రి వరకు జనరల్ ఒక మాట, పూలు అమ్ముతారు. 10,000 రూపాయలు వాడికి ఇచ్చి ఒక పూల కొట్టు పెట్టిద్దాం. ఆ దానికి ఫస్ట్ స్పాన్సర్ నేనే. మీరు ఎప్పుడు అడిగినా ఓ తెలుగుడు పెడుతున్నాడు అన్న అంటే నేను 100% ఇస్తా. 10,000 అయినా 100% మిగిలవు. వన్ మంత్లో 10,000కు 10,000 చేస్తాను. అంత లాభం ఉంది పూలల్లో. నేను యాజ్ ఏ క్యాటరర్గా చెప్తున్నా, మాకు ఆ డెకరేషన్ ఫీల్డ్లో ఉంది కాబట్టి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేది పండ్లు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా పూజా నైవేద్యానికి పండు పెడతాం. ఆ పండు.